Audio Jungle.
Treatment అయ్యాక రిక్వెస్ట్ మనతో మన రిక్వెస్ట్తో వాళ్ళు వచ్చారు.
Nirmal జిల్లా కేంద్రంలోని స్థానిక hotel Maruti ఇన్లో Yashoda hospital hitech city Hyderabad blood cancer B M T services meeting నిర్వహించారు.
just me ముందు జబ్బుల ద్వారా మనిషి ఎలా కంప్లీట్ గా బయటపడి ట్రీట్మెంట్ ద్వారా సక్సెస్ అయిన తర్వాత మనలాగా ఎలాగా ఆరోగ్యవంతంగా ఉంటారు, ఈ పాజిటివ్ మెసేజ్ కోసం వీరు ముందు వచ్చారు.
ప్రపంచ రక్త క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా బ్లడ్ క్యాన్సర్ డిజార్డర్ల గురించి అవగాహన కల్పించడానికి, వాటిని చెప్పడానికి, నిజానికి బ్లడ్ క్యాన్సర్లు, బ్లడ్ డిజార్డర్లు పూర్తిగా నయం కావడానికి ఈ patient survivors meet blood cancer మరియు blood disorders బారిన పడిన వారిని ముందుకు వచ్చి ఆదుకునేలా ప్రజలను ప్రోత్సహించడం లక్ష్యంగా ఉందని senior hematologist B M T specialist doctor Ganesh Jashetwar అన్నారు.
వీళ్ళకి శతశ ధన్యవాదాలు. And please don't reveal their identity. That is my humble request on behalf of all Yashoda Hospital group as well as my dear and near, my family members, my patients, my extended family.
రెండు వేల ఇరవై నాలుగు ప్రపంచ రక్త క్యాన్సర్ దినోత్సవం యొక్క థీమ్తో మేము ముందుకు వెళ్తున్నామని, ప్రపంచ రక్త cancer దినోత్సవం సందర్భంగా బ్లడ్ క్యాన్సర్లు, తీవ్రమైన రక్త రుగ్మతల గురించి అవగాహన పెంపొందించడంలో ఒక శక్తివంతమైన సాధనమని పేర్కొన్నారు.
C B P, complete blood picture, two hundred three hundred రూపీస్లో టెస్ట్ అవుతుంది సార్. లక్షణాలు ఉన్న పేషెంట్ ఈ సిబిపి టెస్ట్ ద్వారా రక్త కణాలు ఏమైనా మార్పు ఉందా చూసుకొని చుట్టుపక్కల ఉన్న మంచి ఎండి డాక్టర్ని చూపిస్తే వాళ్ళ సందేహం ఉంటే బ్లడ్ స్పెషలిస్ట్ దగ్గర పంపిస్తాం పంపిస్తారు. బ్లడ్ స్పెషలిస్ట్ దగ్గర వాళ్ళు వచ్చాక మేము బోన్ మ్యారో పరీక్ష ద్వారా బ్లడ్ క్యాన్సర్ ఉందా లేదా కన్ఫర్మ్ చేస్తాం. ఇలాంటి లక్షణాలు రావటం ఓన్లీ బ్లడ్ క్యాన్సర్కే కాదు, ఏ బ్లడ్ జబ్బులకైనా ఈ నేను చెప్పే జబ్బు లక్షణాలు రావచ్చు. అది బ్లడ్ క్యాన్సర్ ఉందా లేకపోతే వేరే వేరే బ్లడ్ జబ్బులు ఉన్నాయా అది తెలుసుకోవడానికి బోన్ మ్యారో పరీక్ష, అదేవిధంగా లింఫోమా జబ్బులో ఆ కంతి సూది పరీక్ష అవసరం ఉండొచ్చు. నేను doctor Ganesh Jaishetwar, senior blood specialist, blood cancer special specialist and bone marrow transplant specialist, Yashoda Hospital Hitech City నుంచి. ఈరోజు మన నిర్మల్లో వరల్డ్ బ్లడ్ క్యాన్సర్ డే అంటే World Blood Cancer Day twenty eight Mena all over the world మనం సెలబ్రేట్ చేస్తాము. ఈ బ్లడ్ జబ్బులు, బ్లడ్ క్యాన్సర్స్ దీని గురించి అవగాహనలు జనాలు ఉన్న తీయడానికి, అదేవిధంగా ఈ బ్లడ్ జబ్బులు, బ్లడ్ క్యాన్సర్ కి మంచి మార్పు, మంచి ట్రీట్మెంట్ తో కంప్లీట్ పరిష్కారం చేసి కంప్లీట్ క్యూర్ చేయొచ్చు. ఈ ఒక పాజిటివ్ మెసేజ్ సమాజంలో స్ప్రెడ్ చేయడానికి ఈ World Blood Cancer Day Nirmal జిల్లాలో మనం ఈ రోజు యశోద హాస్పిటల్ తరఫున సెలబ్రేట్ చేస్తున్నాం. సో ఈ రోజు మన ముందు బ్లడ్ క్యాన్సర్ ద్వారా, బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ ద్వారా నిర్మల్ జిల్లాలో ఉన్న అన్ని బంధు భగినులు, సో మీ చుట్టుపక్కల ఉన్న మీ ఫ్యామిలీ మెంబర్స్, మీ ఫ్రెండ్స్, డిస్టెంట్ రిలేటివ్స్ ఎవరికైనా ఎలాంటి బ్లడ్ జబ్బు ఉన్నా, ఇంక్లూడింగ్ బ్లడ్ క్యాన్సర్స్, భయపడే అవకా అవసరం లేదు. ఉచిత మంచి బ్లడ్ స్పెషలిస్ట్ ని కన్సల్ట్ చేసి దా ఈ జబ్బుల్ని పూర్తి పరిష్కారం, పూర్తి క్యూర్ చేసే ట్రీట్మెంట్ వాడి దాంతో పూర్తిగా కంప్లీట్ క్యూర్ అలా అవ్వ మీరు అందరూ అవ్వాలా అని, అలాంటి ఈ జబ్బులు ఉన్న వాళ్ళు పూర్తిగా క్యూర్ అవ్వాలని కోరుకుంటున్నాము. సో నేను doctor Ganesh Jashetwar, Yashoda hospital hitech city తరఫున ఈ వరల్డ్ బ్లడ్ క్యాన్సర్ డేలో ద ఈ ఈ twenty twenty four World Blood Cancer Day theme ఏమి థీమ్ ఏమిటి అంటే close the care gap, right? So India is now world's fourth largest economy and మన తెలుగు రాష్ట్రంలో తెలంగాణలో, మన హైదరాబాద్ సిటీలో, యశోద హాస్పిటల్ హైటెక్ సిటీలో వరల్డ్ లో ఏ చోట్ల ఉన్న అన్ని అత్యాధునికమైన బ్లడ్ క్యాన్సర్ కి అవసరమున్న చికిత్సలు, ఉదాహరణంగా immunotherapy, bone marrow transplant, bone marrow మార్పిడి, అన్ని రకాల complex complicated types of bone marrow transplant, full match, half match, అన్ని రకాల బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్, అదే విధంగా కార్ టీ సెల్ థెరపీ, కొత్త బ్లడ్ క్యాన్సర్ కి, ముఖ్యంగా కొన్ని బ్లడ్ క్యాన్సర్ కి కంప్లీట్ క్యూర్ చేసే చికిత్సా పద్ధతి మన యశోద హాస్పిటల్ హైటెక్ సిటీలో అవైలబుల్ ఉన్నాయి. మేము యశోద హాస్పిటల్ హైటెక్ సిటీలో గత పన్నెండు సంవత్సరంలో ఐదు వందల కింద ఎక్కువగా బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ చేసి దాదాపు నైన్టీ పర్సెంట్ సక్సెస్ రేట్తో more than four fifty patients are completely cured and leading a normal life. దాదాపు నిర్మల్ జిల్లా నుంచి గత పన్నెండు సంవత్సరంలో నేను వెయ్యి కన్నా ఎక్కువగా బ్లడ్ క్యాన్సర్స్ పేషెంట్స్ ట్రీట్ చేశాను. అందరూ ఆరోగ్యవంతంగా ఉన్నారు. సో ఇలాంటి బ్లడ్ జబ్బులు, బ్లడ్ క్యాన్సర్స్, బ్లడ్ జబ్బులు, బ్లడ్ క్యాన్సర్ కాకుండా వేరే బ్లడ్ జబ్బులు కూడా ఉండొచ్చు. ఉదాహరణగా aplastic anaemia, bone marrow failure, thalassemia, sickle cell anaemia, genetic పరంగా వచ్చే బ్లడ్ జబ్బులు, ఇలాంటి అన్ని బ్లడ్ జబ్బులకి కరెక్ట్ ట్రీట్మెంట్ ద్వారా కరెక్ట్ బ్లడ్ స్పెషలిస్ట్ దగ్గర కంప్లీట్ పరిష్కారం అయ్యే అవకాశాలు మోర్ దాన్ నైన్టీ పర్సెంట్ ఉన్న వల్ల ఇలాంటి జబ్బు గురించి మనం ఎటువంటి భయం తీసుకోకుండా ముందుకు వచ్చి కరెక్ట్ బ్లడ్ స్పెషలిస్ట్ ద్వారా ట్రీట్మెంట్ చేస్తే పూర్తిగా ఆరోగ్యవంతంగా అయ్యే అవకాశాలు చాలా ఉన్న వల్ల ఈ అన్ని నిర్మల్ జిల్లాలో ఉన్న అన్ని జనాలకి నా ఒక positive message: remember, blood cancer is not the end of the road. Blood జబ్బులు are not the end of life, right? These are completely curable. So please come forward. ముందు మన యశోద హాస్పిటల్లో గత పది పదను పన్నెండు పన్నెండు సంవత్సరంలో ట్రీట్మెంట్ చేసిన, నిర్మల్ జిల్లా నుంచి ట్రీట్మెంట్ చేసిన పేషెంట్స్ వచ్చి వాళ్ళ అనుభవం షేర్ చేశారు మన మీడియా బంధువుల ద్వారా. So blood cancer is not the end of the road. Blood cancer in fact is the beginning of a new journey with a new perspective of looking at life. So ఎందుకంటే మామూలుగా క్యాన్సర్ అనగానే మనకు చాలా భయం, రైట్? సో క్యాన్సర్ జబ్బులు పూర్తిగా పరిష్కారం ఉండదు, ఇలాంటి జబ్బులు ఉన్న పేషెంట్స్ బతకరు, బతికిన రోజులు కూడా మంచం మీద పడుకొని ఆరోగ్యవంతంగా అనా ఉండరు, అనా అనా వాళ్ళకి అసలు ఆరోగ్యం మంచిగా ఉండదు అని ఒక అపోహ. సో ఈ పేషెంట్స్ మనం ముందుకు వచ్చి ఈ రోజు మీరు చూశారు, బ్లడ్ క్యాన్సర్ ద్వారా ట్రీట్మెంట్ చేసిన పేషెంట్స్ ట్రీట్మెంట్ అయ్యాక మనలాగా కంప్లీట్ నార్మల్ ఆరోగ్యవంతంగా అవ్వచ్చు. అదే కాకుండా వాళ్ళ ఆయు, వాళ్ళ లైఫ్ స్పాన్ మనలాగానే seventy, eighty, ninety years normal అయిపోతుంది.